So good evening friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి మనకి 5th September 2025 current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి ఐఎంఆర్ శిశు మరణాల రేటు. సో దీని గురించి మనకి నివేదిక అనేది విడుదల చేయడం జరిగింది. 2013లో ప్రతి 1000 మంది శిశువుల్లో 40 మంది మరణిస్తే 2023కి వచ్చేసరికి 25కు తగ్గింది. అంటే 2013లో 40 నుంచి 2023లో 25కు తగ్గింది. అంటే 37.5% అనేది తగ్గుదల జరిగింది. మనకి ఇది డేటా ఎక్కడి నుంచి వచ్చింది అంటే 2023 శాంపుల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ అనేది నివేదికను వెల్లడించింది. 1971లో ఐఎంఆర్ మనకి 129 ఉండేది. 2023కి వచ్చేసరికి 25, అంటే 80% తగ్గింది. 2013 నుంచి 23 వరకు 37.5% తగ్గితే 1971 నుంచి 2023 వరకు 80% తగ్గిందనమాట. అలాగే మనకి అత్యధికంగా శిశు మరణాలు ఎక్కడ అంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, ఈ మూడు ప్లేసెస్లో కూడా మనకి ఐఎంఆర్ అనేది 37గా నమోదైంది. అత్యల్పంగా మణిపూర్లో 3, కేరళలో 5, తెలంగాణలో 18, ఏపీలో 19 అనమాట. గ్రామీణ ప్రాంతాల్లో ఐఎంఆర్ అనేది 44 నుంచి 28కి తగ్గితే పట్టణ ప్రాంతాల్లో ఐఎంఆర్ అనేది 27 నుంచి 18కి తగ్గిందనమాట. అలాగే దేశంలో సంతానోత్పత్తి నిష్పత్తి టీఎఫ్ఆర్ అనేది 1.9. టీఎఫ్ఆర్ అత్యధికంగా మనకి బీహార్లో ఉంది 2.8. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో UP 2.6, Madhya Pradesh 2.4, next fourth Rajasthan 2.3, fifth Chhattisgarh 2.2, next Jharkhand 2.1, Assam 2.0 అనమాట. అత్యల్పంగా టీఎఫ్ఆర్ అనేది ఢిల్లీలో 1.2, తమిళనాడు మరియు వెస్ట్ బెంగాల్లోనేమో 1.3 ఉంది, మహారాష్ట్రలో 1.4, ఏపీ, తెలంగాణ, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, కేరళలో 1.5గా నమోదైంది. గ్రామీణ ప్రాంతాల్లో టీఎఫ్ఆర్ వచ్చేసి 2.1 అయితే పట్టణ ప్రాంతాల్లో టీఎఫ్ఆర్ వచ్చేసి 1.5 అనమాట. 2011-13తో పోలిస్తే 2021-23 మధ్య టీఎఫ్ఆర్ అనేది దేశవ్యాప్తంగా 16.7% తగ్గిందనమాట. 1985లో టీఎఫ్ఆర్ 4.3 పర్సెంటేజ్గా ఉంటే ప్రస్తుతం 1.9కి తగ్గింది. అలాగే మనకి 0 టు 14 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఏపీలో 19.3 ఉంటే తెలంగాణలో 20.7 ఉన్నారు. మరి జాతీయ సగటు 0 టు 14 ఇయర్స్ వాళ్ళు ఎంతమంది అంటే 24.2% అనమాట. 15 టు 59 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఏపీలో 70%, తెలంగాణలో 70.2%, జాతీయ సగటు 66.1. 60 ఇయర్స్ ఎబోవ్ వాళ్ళు ఏపీలో 10.6, తెలంగాణలో 9.1, జాతీయ సగటు 9.7 అనమాట. సెకండ్ వచ్చేసి మనకి ఎన్ఐఆర్ఎఫ్ 2025 అనమాట. So National Institute of Ranking Framework 2025 నివేదిక ప్రకారము మనకి ఉస్మానియా యూనివర్సిటీ 2024లో 70th rank వస్తే 2025కి వచ్చేసరికి 53, 53వ ర్యాంక్ అనేది తగ్గిందనమాట. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ యూనివర్సిటీ విభాగంలోనేమో 2024లో 43 అయితే 2025లో 30వ స్థానం అనమాట. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ యూనివర్సిటీల విభాగంలో వచ్చేసి 2024లో సిక్స్త్ ప్లేస్లో ఉంటే 2025లో సెవెంత్ ప్లేస్కి వచ్చింది. నెక్స్ట్ ఎన్ఐటి వరంగల్ 2024లో 53వ ర్యాంక్ అయితే 2025లో 63వ ర్యాంక్. హెచ్సియు వచ్చేసి 2025లో 26వ ర్యాంకుకి వచ్చింది.
హైదరాబాద్ యూనివర్సిటీ వచ్చేసి 12వ ర్యాంక్. ఐఐటి మద్రాస్ అనేది వరుసగా 7th time మనకి ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. మరి సెకండ్ ప్లేస్లో ఐఐఎస్సి ఉంది. మనకి థర్డ్ ప్లేస్లో ఐఐటి బాంబే. నెక్స్ట్ 74వ ర్యాంక్ ట్రిపుల్ IT Hyderabad అనేది 74వ ర్యాంక్ వచ్చింది ఓవరాల్గా. మరి ట్రిపుల్ IT Hyderabad university విభాగంలో వచ్చేసి 89వ స్థానంలో ఉంది. అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా వచ్చేసి 3వ అత్యుత్తమ యూనివర్సిటీగా పేరుగాంచింది. జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయ యూనివర్సిటీ వచ్చేసి 2024లో 37వ ర్యాంక్ అయితే 2025లో 24వ ర్యాంక్. అత్యుత్తమ వైద్య విద్యా సంస్థలో ఎయిమ్స్ ఢిల్లీ వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇన్నోవేషన్ కేటగిరీలో వచ్చేసి ఐఐటి మద్రాస్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఐఐటి హైదరాబాద్ 6th ప్లేస్లో ఉంది. నెక్స్ట్ మనకి ఐఐఎం అహ్మదాబాద్ వచ్చేసి టాప్ 10లో నిలిచింది. ఫార్మసీ విభాగంలో వచ్చేసి National Institute of Pharmaceutical Education and Research అనేది 5th ర్యాంక్లో నిలిచింది. విజ్ఞాన్ యూనివర్సిటీ వచ్చేసి 70వ ర్యాంక్ ఓవరాల్గా. అలాగే విజ్ఞాన్ యూనివర్సిటీ ఇంజనీరింగ్ విభాగంలోనేమో 80వ ర్యాంకుకి వచ్చింది. నెక్స్ట్ మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి పప్పు దినుసుల దిగుబడి. మనకి నీతి ఆయోగ్ నివేదిక అనేది విడుదల చేసింది పప్పు దినుసుల దిగుబడి గురించి. మనకి హెక్టారుకి సగటున దిగుబడి సాధిస్తున్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ 5th ప్లేస్లో ఉంటే ఏపీ 7th ప్లేస్లో ఉంది. అలాగే రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, కర్ణాటకలలో వీళ్ళు సర్వే చేశారు. ఈ సర్వే ఆధారంగా మనకి తెలంగాణ 5th ప్లేస్లో ఉంటే ఏపీ 7th ప్లేస్లో ఉంది. మినుముల దిగుబడి పరంగా తెలంగాణలోని వనపర్తి జిల్లా దేశంలోనే అత్యుత్తమంగా నిలిచింది. తెలంగాణలో మినుములు సగటున హెక్టార్కి 1.16 టన్నుల దిగుబడి వస్తే వనపర్తి జిల్లాలోనే 2.44 టన్నులు వచ్చిందనమాట. దేశవ్యాప్తంగా మరి మినుముల హెక్టార్కి 0.56 టన్నుల మినుములు ఉత్పత్తి అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.